proddatur లో అయితే మేము రైతుల పక్షాన శాంతియుతంగా నడుచుకుంటా మార్కెట్ యార్డ్ దగ్గరికి రావాలంటే బాలాయాల దగ్గర నిలబెట్టారు పోలీసు వాళ్ళు. నిలబెట్టి బలవంతం. లాస్ట్కి వాళ్ళకి ఎంత కర్కశం అంటే ఎద్దుల బండి మేము తోలాలంటే ఎద్దులు మొగతాడు పట్టుకొని ఆ ఎద్దులను బలవంతంగా మొగతాడు పట్టుకొని ఉంచి అది కింద పడేటట్టు చేసి కాడమా నుంచి దాన్ని వేరు చేసే పరిస్థితి చేస్తున్నారు. ఎంత అన్యాయం ఇది! పశువులను కూడా గౌరవించేది లేదు, మనుషులను గౌరవించేది లేదు, ప్రజాస్వామ్యాన్ని గౌరవించేది లేదు. మీరు గౌరవించేది ఒకటే, chandrababu naiduను, chandrababu naidu మాటను. ఆయన ఏం చెప్తే అది చేయాలా. నేను స్పష్టంగా చెప్తా ఉన్నా ఈ కూటమి ప్రభుత్వానికి, chandrababu naidu గారికి, రైతుల నోట్లో మట్టి కొట్టిన ఏ మనిషి అయినా ఏ ప్రభుత్వమైనా సంకనాకిపోతాడు. బాగా మతికి పెట్టుకోండి, సర్వనాశనం అవుతాడు. రైతులను ఇబ్బంది పెట్టి రైతులను నాశనం చేసిన ఏ పార్టీ అయినా, నీ ఇష్టం వచ్చిన పార్టీ కానీ భూమి మీద వాడు సర్వనాశనం అవుతాడు. ఈ రైతే లేకపోతే మనం లేము, ఈ రైతే లేకపోతే మన బ్రతికే మనుగడ కొనసాగించే పరిస్థితి ఉండదు. రైతు సమస్య రైతులకే సమస్య అనుకుంటున్నారేమో, కాదు. రైతు సమస్య దేశ సమస్య, రైతు సమస్య మనందరి సమస్య. రైతు బాగుంటే మనం బాగుంటాం, రైతు బాగలేకుంటే మన ఇంట్లో ఎవరం బాగుంటాం. రైతు దగ్గర డబ్బు ఉంటే అందరి దగ్గర, వ్యాపారస్తుల దగ్గర అందరి దగ్గర డబ్బు ఉంటుంది. రైతుల దగ్గర డబ్బు లేకపోతే, పంట సరిగా పండించలేకపోతే ఒక్క రూపాయి లెక్కుండదు. ఇప్పుడు అర్థమైంది కదా, 15 నెలలు అయింది, రైతులు సక్రమంగా లేరు. ఎవరి దగ్గర ఒక 500 రూపాయల నోటు చూపిస్తావా? ఎవరి దగ్గర ఒక 5 లక్షల రూపాయల నోటు లెక్క చూపిస్తావా? 1,00,000 రూపాయలు అప్పు ఇప్పిస్తావా ఎవరి దగ్గరన్నా? అడక్క తినే పరిస్థితి వచ్చింది.